కేసీఆర్, కేటీఆర్ మెప్పు పొందడానికే కౌశిక్ రెడ్డి చిల్లర రాజకీయాలు చేస్తున్నాడని, అభివృద్ధిని గాలికి వదిలేసి చిల్లర రాజకీయాల మీద దృష్టి పెడితే తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్డీఎఫ్ ఫండ్ కింద 10 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే అభివృద్ధి చేస్తున్నామని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ అన్నారు. మంగళవారం నాడు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుండి విద్య, వైద్య రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, గడిచిన 18 నెలల్లో నియోజకవర్గంలోని 5 పాఠశాలలకు 1,13,00,000 నిధులు వెచ్చించామని, నీటి సమస్యకు కోటి రూపాయలు వెచ్చించామని అన్నారు. ఉప ఎన్నికల సమయంలో అడ్డగోలుగా ప్రొసీడింగ్లు ఇచ్చి తర్వాత రెండేళ్లు విప్పుగా ఎమ్మెల్సీగా ఉండి కౌశిక్ రెడ్డి ఏం చేయలేక ఇప్పుడు అది కావాలి, ఇది కావాలి అనడం విడ్డూరంగా ఉందన్నారు. నియోజకవర్గంలో కుల సంఘాలు, మహిళా భవనాలతో పాటు ఆంజనేయ స్వామి దేవాలయ ప్రహరీ 20 లక్షలతో కమ్యూనిటీ హాలు ఏర్పాటుకు పనులు త్వరలో చేపడుతున్నామని అన్నారు. గతంలో ఇక్కడి నుండి నాయకత్వం వహించి ఉన్నత పదవులు అనుభవించిన వారు ఈ ప్రాంతంలో ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులకు శ్రద్ధ చూపలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోక్షం కల్పిస్తున్నామని అన్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వలన ఎంజీపీ పాఠశాలల్లో గణనీయంగా విద్యార్థుల సంఖ్య పెరిగిందని, ఆయా మండలాలలో సొంత భవనాలు ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకుంటున్నామని అన్నారు. డైట్, కాస్మెటిక్ ఛార్జీలను పెంచామని, 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని పని కాంగ్రెస్ 18 నెలల్లో చేసి చూపించిందని, రేషన్ కార్డులు, సన్నబియ్యం, మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం లాంటివి తీసుకొచ్చిందని అన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో 5 మండలాలు, 2 పట్టణాలలో దాదాపు 148 చెక్కులు గాను 52 లక్షల విలువ సీఎంఆర్ఎఫ్ చెక్కులు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. మీరు గమనిస్తే ఒక నెల లోపలనే దాదాపు 898 చెక్కులు జస్ట్ 1 మంత్లోనే మేము ఇచ్చుడు జరిగింది. కొన్నేమో మండల కేంద్రాల ఇచ్చుడు జరిగింది, కొంతమంది ఇక్కడ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో పిలుచుకొని ఇచ్చుడు జరుగుతుంది. ఇది ఒక కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి గారు ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో లబ్ధిదారులకి సాయం చేకూర్చాలి. ఏదైతే వాళ్ళు అనారోగ్యంతో హాస్పిటల్లో బిల్లులు చెల్లించిండ్రో దానిలో ఎంతో అంత సాయం ప్రభుత్వం నుంచి ఉండాలని చెప్పిన ఒక ఏదైతే ఒక లక్ష్యంతో ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎన్నలేని విధంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికే 3,500 కోట్లు సీఎంఆర్ఎఫ్ నిధుల కేటాయించి గత 18 నెలల నుంచి మరి కార్యక్రమం చేస్తున్నారు. ఏ ఎమ్మెల్యేలకైనా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ బీజేపీ, టీఆర్ఎస్ అందరికీ, ఎందుకంటే నిరుపేదలకు ఉపయోగపడుతుంది, ఎంతో అంత ఆసరాగా ఉంటుంది అనే ఒక లక్ష్యంతో మరి ఈరోజు ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చడం జరుగుతుంది. ఇది కూడా ఇంతవరకు ఎప్పుడు ఏ ప్రభుత్వం ఇంత తక్కువ సమయంలో ఇన్ని చెక్కులు ఇచ్చే దాఖలాలకు లేవు. దీంతో పాటు మీరు చూసుకుంటే ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి 10 కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ ఫండ్ కింద ప్రతి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు ప్రధానమైన ఫోకస్ విద్య, స్కిల్ డెవలప్మెంటు, వైద్యం పైన పెట్టి విద్యకి దాదాపు 1,14,00,000 రూపాయలు పెట్టి అది జమ్మికుంట గర్ల్స్ స్కూల్లో బిల్డింగ్ 4 గదులు అయితే కానివ్వండి, వీణవంక మండల్లో అక్కడున్న స్కూల్కి దాదాపు 30 లక్షలు పెట్టి అక్కడ గదుల నిర్మాణంలో కానివ్వండి, ఇట్లా 5 స్కూళ్ళల్లో 1,13,00,000 రూపాయలతోని ఆల్రెడీ టెండర్ ప్రక్రియ అయింది. కొన్ని స్కూళ్ళల్లో ఆల్రెడీ పనులు కూడా జరుగుతుంది. వీణవంకది హుజురాబాద్లో ఉంది, సైదాపూర్ది కూడా హుజురాబాద్లో ఉంది. దాంతోపాటు ఇప్పుడు హుజురాబాద్లో కూడా ఒక ఎంజేపీ 5 ఎకరాలు మినిమం 5 to 10 acres ఒక శాంక్షన్ అయింది. వీణవంకలో కూడా వీణవంక మండల్నే ఇప్పుడు కొత్తగా మంచి బ్రహ్మాండంగా మంచి రెసిడెన్షియల్ కళాశాలలు కట్టాలని అయితే మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అనుకుంటున్నారు. అది కూడా వీణవంకాల ఒకటి. మరి సైదాపూర్ది కూడా అక్కడ సొంత ఇవన్నీ రెంటెడ్ బిల్డింగ్స్ ఉన్నాయి, సొంతంగా కట్టుకొని మంచి వసూలతోని మంచిగా బ్రహ్మాండంగా కిచెన్లు అయితే కానివ్వండి, డైనింగ్ హాల్స్, రూమ్స్ మంచి విశాలంగా ఇంకా మంచిగా కట్టుకొని ప్రపోజల్స్ కూడా వచ్చినాయి. ల్యాండ్ ఆల్రెడీ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారికి దానిపైన వర్క్ చేస్తున్నారు. ఎక్కడైతే 5 నుంచి 10 ఎకరాలు ప్రభుత్వ భూమి వీణవంక మండల్ అయితే కానివ్వండి, హుజురాబాద్లో కూడా ఒకటి అయింది కాబట్టి అది కూడా కేసీ క్యాంప్ల దగ్గర అక్కడ జాగా ప్రభుత్వ భూమి ఉంది, ఎక్కడైనా చూసి అక్కడ ఉంటే అక్కడ కూడా ఒకటి ఎంజేబీ స్కూల్. ఇవన్నీ ఏదైతే రెంటల్గా ఉంటున్నాయో అతి త్వరలో అవి కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకొని చెయ్యే ప్రపోజల్ కూడా మేము పెట్టినాం. పోటుగాడు నోటికి వచ్చినట్టు అద్దు అల్పు లేదు, ఇక ఎంత వస్తంత సంస్కారం లేకుండా ఏమంటాడు, ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, ప్రైవేట్ హ్యాకర్స్ పెట్టి కొంతమంది హీరోయిన్లది అంటాడు, వాళ్ళు హ్యాకింగ్ చేశారు. బుద్ధి ఉందా అని అడుగుతున్నా. అసలు ప్రజల ఫోన్లు హ్యాక్ అవుతున్నాయి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు హ్యాక్ అవుతున్నాయి, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు హ్యాక్ అవుతున్నాయి అని స్టార్ట్ అయింది ఎప్పుడైంది? బీఆర్ఎస్ ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా దేశంలో ఫోన్ ట్యాపింగ్ అయింది. ఎక్కడైందంటే తెలంగాణ బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం. దానికి రుజువునే ప్రభాకర్ రావు మీరు అరెస్ట్ చేసి, ప్రభాకర్ రావుని అరెస్ట్ చేస్తే అతను బాధాప్తా మరి ఏ రకంగా జరిగింది, ఏ ఎక్విప్మెంట్ వాడినాం, ఎక్కడ జరిగింది అనేది బయట పెట్టింది. నువ్వేం చేయకపోయినావు, ధర్నా చేస్తున్నావు అని చెప్పి నీ పైన కేసులు ఎవరైనా పెట్టిందా? నువ్వు వ్యాపారాన్ని బెదిరిస్తే వాళ్ళ భార్య కేసు పెట్టింది. నువ్వు పోలీస్ స్టేషన్ పేల్చేస్తా అంటే ఎస్ఐ కేసు పెట్టిండు. నువ్వు హుజురాబాద్ హాస్పిటల్ పెట్టి డాక్టర్ని నోటికొచ్చి తిడితే డాక్టర్ కేసు పెట్టిండు. నువ్వు అక్కడ బార్ల పోయి గొడవ పెట్టుకుంటే వాళ్ళు నీ పైన కేసులు పెట్టుకున్నారు. అప్పుడు ఏదో ఫిలిం వాళ్ళతోని నువ్వు గొడవ పడితే రాజశేఖర్, జీవిత రాజశేఖర్ వాళ్ళు గొడవ పడితే నీ పైన కేసులు అయినాయి. నువ్వు ఇష్టం నోచుకొని మాడితే కూర్చోడానికి మేము రాష్ట్రం నడుపుతున్నాం, మఠమా మాది? ప్రభుత్వంలో ఉన్నాం బరాబర్. మా ముఖ్యమంత్రి ఏమన్నారు, ప్రభుత్వంలో లేనప్పుడే మా ముఖ్యమంత్రి ఫైర్ బాల్. మా ముఖ్యమంత్రి గారు అధికారం ఉంది. మా ముఖ్యమంత్రి నాకు చూస్తున్నా కదా కొన్ని విషయాల పాపం వారు ఆపుకుంటున్నారు. ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన ఈ చిల్లర నా కొడుకులతో మాట్లాడేది ఏంది? వీళ్ళు ఎంత పోతుంటే కొన్ని మురుగుతాయి కదా, ఏనుగు పోతుంటే కొన్ని మురుగుతుంటాయి. ఎందుకని చెప్పి ప్రజల సంక్షేమం అభివృద్ధి పైన ఫోకస్ చేసుకుంటా పోతున్నా ముఖ్యమంత్రి. కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి మేము సూచించేది ఒకటే, మీరు మీ ఎమ్మెల్యేలని ఇట్లా నోటికి వచ్చినట్టు మాట్లాడమని ఏదంటే అది ఇష్టారాసంగా ఒక పద్ధతి లేకుండా అసభ్యకరంగా మాట్లాడుతుంటే ఇంత నీచంగా మరి మీరు ప్రోత్సహిస్తుండ్రా ఇట్లాంటి గుండాలను, నాయకులను, రౌడీ షీటర్లను? వాళ్ళందరూ కలుపుకొని బోర్డు, పాత కొత్త లేదండి. మా ఖర్గే గారే చెప్పిండ్రు, కొత్త లేదు పాత లేదు, అందరం కలిసి పనిచేయాలి, గెలవాలి, లోకల్ బాడీలో పాత కొత్త లేదన్నారు. అందరం కలిసే పనిచేస్తున్నాం. ఉన్నది ఒకటే రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారు, ఉన్నది ఒకటే పీసీసీ మహేష్ కుమార్ గౌడ్, పీసీసీ అది కవ్వంపల్లి సత్య, హుజురాబాద్లో ఇన్ఛార్జ్ ఒక్కనే వడితల ప్రణవ్. అందరినీతో కలుపుకపోయి అందరు సమిష్టిగా వాళ్ళ డిస్కస్ చేసుకొని పట్టణాల మండలాలలో మేము ఇంకా గ్రౌండ్ లెవెల్లో ప్రజల వద్దకు పోయే కార్యక్రమాలు చేసుకుంటున్నాం.